ఫ్రెండ్స్, విత్తనాలు ఎంత బాగా మొలిచినాయో చూడండి. ఈసారి చాలా వరకు ఇవి చిక్కుళ్ళు, అనుములు, బీర, చిక్కుడు కొన్ని కొన్ని వేసేదాన్ని, కానీ ఈసారి ఎక్కువ శాతం వేసిన. దీన్నైతే ముట్టుకోవు కోతులు, అవి ఇవి, ఇవి తినేయని ఇవే ఎక్కువ వేసుకున్నానండి. అన్నీ వేసిన. ఇప్పుడు మీకు చూపించేటి అనుములు. ఈసారి సొరకాయ చెట్టుకే ఎక్కియాలని, అది జామ చెట్టుకే సొరకాయ చెట్టు ఎక్కిస్తున్నానండి. అది కూడా డబ్బాలో పెట్టిన. ఎక్కడికన్నా మార్చన్నా, సొరకాయ జామ చెట్టుకి ఎక్కియన్నా అని చూస్తున్నా. ఇప్పటికే జామ చెట్టు ఈ మండలన్నీ ఇరిచి పారేస్తున్నాయి కోతులు. ఇంకా సొరకాయ చెట్టు ఉంటే ఉంచవు అంటున్నారు మా సారు. మంచిగా జామకాయలు కూడా అన్ని గుత్తులు గుత్తులు కాస్తుంటాయి. అవి అసలు ఏం చేద్దాం, తినండి, తింటే పర్లేదు, కానీ అన్ని మండలు ఇరగొట్టడం, పెద్ద పెద్ద మండలు ఇరగొట్టడము ఎంత, ఇక వాటి లక్షణం అవే కదా అండి, మనం చెప్తే వింటాయా? కల్జమాకు చెట్టు చూడండి ఎట్లా ఇరగొట్టినాయో. అగో, అంత పెద్ద మండని ఇరగొట్టింది. కరివేపాకు చూడండి. ఎంత చెట్టు, ఎంత పెద్ద మండ ఇరిగిపోయింది చూడండి. అది తీసేసుకోవాలి, ఆకన్నా అవుతుంది ఇక. ఇప్పుడు ఇక్కడ వంకాయ చెట్లు ఇవన్నీ. ఇగో ఇక్కడ వంకాయ చెట్లు వేసిన ఇవన్నీ. మొన్న శనివారం నాడు వర్షం పడంగా ఇవన్నీ నాటుకున్నానండి. టమాటా. ఇక్కడ టేకు చెట్టు దగ్గర కూడా ఒక సొరకాయ గింజ వేస్తే అది కూడా మొలిసింది మంచిగా. ఇవన్నీ టమాటా, ఒక వన్ సైడు టమాటా, వన్ సైడు వంకాయలు వేసిందండి. ఇవన్నీ వంకాయ చెట్లు. మళ్ళీ మధ్య మధ్య అక్కడక్కడ అక్కడక్కడ అక్కడ రెండు అక్కడ రెండు పెట్టినా కూడా.
ఇప్పటికైతే నాటినాయి ఈ చెట్లు అయితే. వర్షాలు రోజు పడుతున్నాయి, కొంచెం గ్యాప్ ఇస్తే వర్షం పడకుండా అయితే అప్పుడు నీకు ఇవి మంచిగా ఎదుగుతాయండి, ఒక్కసారి ఎదుగుతాయి. ఇక ఈ లైన్ అంతా కూడా అదేనండి, వంకాయ నారే. ఇది గుత్తి వంకాయ నారు, అదేమో పొడవు వంకాయ నారు. ఇవన్నీ కూడా వంకాయ నారే అండి. ఇందాక ఇవన్నీ వంకాయ నారే. ఇక్కడ చూడండి, అన్ని చిక్కుళ్ళు అనుములు వేసినండి. కొన్నిటికి పాదులు పెట్టినా నా ఇంకా కొన్నింటికి కాలేదు. తీగలే చూడు, పెద్ద పెద్ద తీగలు ఉన్నాయి. ఇక తొందరగా కట్టేసుకోవాలి వీటికి. కుండీలో ఈ వాషింగ్ మిషన్లో చూడండి, ఖాళీ ఉండడం ఎందుకు, ఏదైనా పెద్ద చెట్టు పెడతా అనుకొని మట్టి పోస్తే ఇలా ఆకుకూర అది ఇది మన బచ్చల కూర మొలిచింది. అయితే బచ్చల కూర తీసేసి ఏదన్నా ఒక పెద్ద చెట్టు పెడతానండి ఇందులో. చిక్కుడు చెట్లు ఇవి కూడా. బీర చెట్ల కాడ అక్కడ బీరలే తీగ వచ్చినాయి. మంగళ పైకి ఎక్కేద్దామని సొరకాయ చెట్టు పైదాకా తాళ్ళు కట్టేసి ఉంచినామండి, మంగళ పైకి ఎక్కిద్దామని. పండుగలు వస్తున్నాయని చెప్పడానికి అప్పుడే పండుగలు వస్తున్నాయని మా రుద్రాక్ష పూసింది చూడండి. ఈరోజు రెండే పూసినట్టుంది, ఇంతకుముందు బాగా పూస్తుండే కోసం. బాగున్నాయి రుద్రాక్ష చెట్లు. పట్టుగొండ చూడండి, పట్టుగొండలు కూడా ఇప్పుడే పువ్వులు అయ్యి కూర్చున్నాయి. పండగ వరకు అయితే అయిపోతాయి కానీ పట్టుకొండలు. మల్లెలు కూడా పూస్తున్నాయండి. చిన్న మొక్క ఉండే కంది.
పెద్దగా ఎక్కువ వచ్చింది. హాయ్ అండి, నా పేరు హరిప్రియ, Hari Garden. ఫ్రెండ్స్, ఇవాళ మేము మంచి విషయాలు మాట్లాడుకుందామని మీకు వీడియో చేస్తున్నా నేను. నేను అన్నీ నాటుకున్న చెట్లు, వేసుకున్న విత్తనాలు ఎట్లా మొలకెత్తినాయో మీకు చూపిస్తా. ఇగో మా జామ చెట్టు కూడా చూడండి ఎంత కిందికి వచ్చిందో. ఇగో కాయ అయితే తెంపుకుందాం, ఎందుకైనా మంచిది. అవి త్వరగా కాకముందే తినేస్తున్నాయి. ఇది ఎట్లెట్లనో కొన్ని ఉన్నాయి, కాయలు ఉన్నాయి, కానీ ఎట్లా దొరకాయ అయితే అట్లా తినేస్తున్నాయి, కొరికేస్తున్నాయి కోతులు. పక్షులు కూడా బాగా వస్తాయండి మా దగ్గర, చెట్లు బాగున్నాయని. చూడండి, జామ చెట్టు చూడండి, కాయలు పెద్ద పెద్దవి ఉంటాయా. ఇప్పుడు నేను వేసుకున్న విత్తనాల గురించి మీకు చూపిస్తానండి.